ఏంటంటే ఇంట్లోకి ఎక్కువగా ఎలకలు వచ్చి బొద్దింకలు వచ్చేటివి. అవన్నీ రాకుండా ప్రేయర్ చేయాలని చేసిన అవి అప్పటి నుంచి రావటం లేదండి.
వావ్, మీ ఇంట్లోకి ఎలుకలు బొద్దింకలు వచ్చాయి.
అవన్నీ
ఎలుకలు బొద్దింకలు వచ్చి ఏం చేసావమ్మా?
ఎలకలు నైట్లో ఎలకలు తిరుగుతూ ఉండేవి. అవన్నీ రాకుండా ఉండాలని ప్రేయర్ రిక్వెస్ట్ రాసిన.
అంటే ఎలుకలు తిరిగినప్పుడు బెడ్ మీద కూడా తిరిగావమ్మా? బెడ్ మీద కానీ లేదా జస్ట్ ఎస్ మీకు చాలా ఇబ్బందిగా ఉండేది.
ఇబ్బందిగా ఉండేది.
అవును, ఎలుకలంటే ఇబ్బంది ఉంటుంది.
అవన్నీ ఇప్పుడు ఆగిపోయినాయి, తగ్గిపోయింది, ఆగిపోయినాయి.
వా, అవన్నీ ఆగిపోయినాయి. వావ్, చూసారండి, ఎలుకలు కనుక వస్తే ఎస్ నిద్ర మీద వాటి మీద
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్.
ఉంటాయి. ఎస్ బొద్దింకలు, ఎస్ ఇవన్నీ. ఈ బిడ్డ విశ్వాసం ఏంటంటే, ఎస్ ప్రభువా, ఎలుకలు బొద్దింకలు ఎందుకో మా ఇంటికి వస్తున్నాయి, పక్కింటికి పోకుండా మా ఇంటికి వచ్చేస్తున్నాయని ఎస్ విశ్వాసంతో అనుకుంది. ఎస్ అనాయింటింగ్ ఆయిల్ వాడింది. ఎస్ ప్రార్థన చేయించుకోగానే ఎస్ అప్పటి నుంచి కూడా ఎస్ ఇంట్లో ఎలుకలు కానీ బొద్దింకలు తిరగడం లేదు.
నాకు ఎంతో కాలం నుంచి సైట్ ఉంది, అద్దాలు లేకుండా నేను చదవలేకపోయేదాన్ని. ఎనాయింటింగ్ ఆయిల్ కళ్ళల్లో వేసుకున్నప్పటి నుంచి నాకు చూపు మంచిగా కనిపిస్తుంది ఇప్పుడు.
వావ్.
వందనాలు వరన్న నీకు వందనాలు.